ఈరోజు బైబిల్ ధ్యానములు. దేవుని యొక్క మహా గొప్ప విశ్వాస్యత. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నీ విశ్వాస్యతను బట్టియు నీ నీతిని బట్టియు నాకు ఉత్తరమిమ్ము. కీర్తనలు 143వ అధ్యాయము 1వ వచనము. ఈ చివరి దినములలోని చివరి క్షణములలో నున్న పరిశుద్ధుల మొరలలో ప్రాముఖ్యమైన ఒక దానికి దేవుడు జవాబిచ్చుట ద్వారా ఆయన యొక్క మహా గొప్ప విశ్వాస్యతయు నీతియు బయలుపరచబడుచున్నవి. ఆ మొర లేక ప్రార్థన ఏమై ఉన్నది? ప్రభువైన యేసు రమ్ము. ప్రకటన 22వ అధ్యాయము 20వ వచనము అనున్నదియే. యెహోవా, నీ విశ్వాస్యత మేఘములనంటుచున్నది. కీర్తనలు 36వ అధ్యాయము 5వ వచనము. మనము మన దేవునిని ఆకాశమునందు సంధించుటకై మేఘములను చేరు వరకు మన దేవుడు మనకు నమ్మకస్తుడుగానే ఉండబోచున్నాడు. ఇది మనలను ఎంతగా ధైర్యపరచుచున్నది! దేవుని యొక్క విశ్వాస్యత మనలను నమ్మకస్తులనుగా మార్చుచున్నది. తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను. ప్రకటన 17వ అధ్యాయము 14వ వచనము అని చదువుచున్నాము. ప్రియమైన దేవుని బిడ్డ, ఆనందించుము. దేవుడు నమ్మకస్తుడై ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై యుండునట్లు అంతము వరకు ఆయన మిమ్ములను స్థిరపరచును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును, పరిపూర్ణులుగా చేయును. 1వ కొరింథీ 1వ అధ్యాయము 8వ వచనము. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్ములను పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయుము. మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. 1వ తెస్సలోనియులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23, 24వ వచనము.